ఎందుకంటే ఈ ఫైర్ స్టేషన్ బుచ్చిరెడ్డిపాలెం మన కోవూరు కాన్స్టిట్యున్సీలో బుచ్చిరెడ్డిపాలెంలో శాంక్షన్ అయ్యి పన్నెండు సంవత్సరాలు అయింది. పన్నెండు సంవత్సరాల నుంచి కూడా ఇది ఎక్కడో ఒక దగ్గర రూపుదాల్చుకోవడం అయితే జరగలేదు. అది ఈ రోజు మన ఆఫీసర్స్ అయితేనేమి, గవర్నమెంట్ అయితేనేమి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సహకారంతో ఈ రోజు మనం రెండున్నర కోట్లతో ఈ ఫైర్ స్టేషన్ ఇక్కడ నిర్మాణం శంకుస్థాప నిర్మాణం చేసుకోబోతున్నాం. దానికి శంకుస్థాపన కార్యక్రమం ఈ రోజు మొట్టమొదటి ఇక్కడ జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులు, బీజేపీ నాయకులు, జన సైనికులు, కార్యకర్తలు, అదే విధంగా ఫైర్ సిబ్బంది, ఫైర్ స్టేషన్ సంబంధించిన అధికారులు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇది గ్రీవెన్స్ తీసుకోవడానికి ఏర్పాటు చేసిన, ప్రజల సమస్యల్ని తెలుసుకోవడానికి ఏర్పాటు చేసిన ఒక సభ అనుకోవాలి. ఎందుకంటే ఈరోజు మీరు మీ పనులన్నీ మానుకొని ఇక్కడికి వచ్చారు, ఎమ్మెల్యేకి వచ్చి మా సమస్యలు విన్నవించుకోవాలని వచ్చారు అంటే మీ సమస్యలు నిజంగా పెద్ద సమస్యలే అయి ఉండాలి. ఆ సమస్యల్ని తప్పకుండా పరిష్కారం చేసే విధంగా మేము ప్రయత్నిస్తాం. ఎందుకంటే ఇక్కడ అధికారులు కూడా అందుబాటులో ఉన్నారు, మీకు స్థానికంగా నాయకులు కూడా అందుబాటులో ఉన్నారు, మీ స్థానిక నాయకులు. కాబట్టి ఇద్దరితో చర్చించి మీకు సమస్యలన్నీ కూడా పరిష్కారం చేస్తాం. ఈ సందర్భంగా నేను ఒకటే చెప్తున్నాను, గ్రీవెన్స్ అనేది ప్రతి వారము ప్రతి దగ్గర చేస్తాం. ఇది ఒక్క రోజుతో అయిపోయేది కాదు గ్రీవెన్స్. ప్రతి మండలంలో ప్రతి దగ్గర వారానికి ఒక రోజు, ఎక్కడో ఒక రోజు గ్రీవెన్స్ అనేది తప్పకుండా జరపాలని మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, యువ నాయకుడు లోకేష్ బాబు గారు ఎమ్మెల్యేలకు ఇచ్చిన ఆదేశం. స్థానిక నాయకులు, స్థానిక సచివాలయం సిబ్బంది, అధికారులు కలిసి పని పనిచేసిన రోజు ఈ గ్రీవెన్స్ డేలు అనేవి ఉండవు. ఈ గ్రీవెన్స్ డేలు ఉన్నాయి అంటే స్థానిక నాయకులు సరిగ్గా ప్రజలకి స్పందించడం లేదు అని చెప్పి అర్థం. అదేవిధంగా అధికారులు కూడా వాళ్ళు చేయగలిగిన పనులు ప్రజలకి తగు సమయంలో చేయట్లేదు అని అర్థం అని చెప్పి నేను అనుకుంటున్నాను. కాబట్టి రాబోయే రోజుల్లో మన కోవూరు కాన్స్టిట్యున్సీలో స్థానిక నాయకులు కానీ అధికారులు కానీ ప్రజల్లో ఉంటూ ప్రజల సమస్యలు తెలుసుకుంటూ దానికి తగు పరిష్కారం ఇవ్వాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఈ రోజు కూడా ఇక్కడ ఇచ్చిన ప్రతి అర్జీని తీసుకొని అర్హులైన వాళ్ళకి వాళ్ళకి మనం గవర్నమెంట్ తరఫు నుంచి చేయగలిగినవి ఏవైనా ఉంటే వెంటనే మా ఆఫీస్ నుంచి వచ్చిన వాళ్ళు సిస్టంలో ఎక్కించుకొని తిరిగి వాళ్ళకి సమాధానం కూడా చెప్తామని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను.